బెంగళూరు కేంద్రంగా ఉన్న స్టార్టప్ రివర్ మొబిలిటీ రూపొందించిన ఇండి ఈవీ తనదైన శైలిలో మార్కెట్ను ఆకర్షిస్తోంది. ఈ స్కూటర్ను పరిచయం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 7,000 మందికి పైగా వినియోగదారులు దీనిని కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం జనవరి 1 నుంచి జూన్ 18 వరకు 4,456 యూనిట్లు, గత సంవత్సరం అంటే 2024లో ఇదే కాలంలో కంపెనీ 2,515 యూనిట్ల అమ్మకాలు చేసింది. అప్పట్లో పెద్దగా డిమాండ్ కనిపించకపోయినా ఇప్పుడు మాత్రం వినియోగదారుల దృష్టిలో ఇండి ఈవీ ప్రత్యేక స్థానం సంపాదించుకుంటోంది. దీనికి ప్రధాన కారణం దీని ప్రాక్టికల్ డిజైన్, SUV తరహాలో ఉన్న బలమైన నిర్మాణం. ప్రస్తుతం ఓలా, అత్తర్ లాంటి కంపెనీలు అమ్మకాలు స్వల్పంగా పడిపోతుండగా అదే సమయంలో River Indie వంటి ప్రత్యామ్నాయ స్కూటర్లు వినియోగదారుల మనసును గెలుచుకుంటున్నాయి. ఇండి ఈవీను ఎలక్ట్రిక్ స్కూటర్లో SUV అని పిలుస్తుంటారు. భారతీయ రహదారులకు, కుటుంబ అవసరాలకు అనుగుణంగా రూపుదిద్దిన ఈ స్కూటర్ అత్యంత విశాలమైన స్టోరేజ్ స్పేస్ కలిగి ఉంది. కేవలం మీ డైలీ రైడ్ కు మాత్రమే కాదు, ఇంటి పనులు సులభంగా పూర్తి చేయవచ్చు. ఉదాహరణకి మీరు వంటగదికి కావాల్సిన పాత్రలు, బస్తాలు తీసుకువెళ్లవచ్చు. ఆ పని కోసం ఆటో రిక్షా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అవసరాలకు తగ్గ డిజైన్ తో ఇండి ఈవీ ఇప్పుడు ప్రజల మనసును గెలుచుకుంటోంది. ఎక్సెస్ షోరూమ్ ధర 1.42 లక్షల నుంచి ఉంటుంది. నీరు, దుమ్ము వంటి రక్షణ కలిగి ఉండడానికి బ్యాటరీ ప్యాక్ IP67 rating ను కలిగి ఉంది. దీని 4 kWh lithium ion battery ఒకే ఛార్జీతో 120 కిలోమీటర్ల రేంజ్ అందించగలదు. ఇది స్టాండర్డ్ ఛార్జర్ తో 5 గంటల్లో 80% వరకు ఛార్జ్ అవుతుంది. అంటే దీన్ని ఒక రాత్రిపూట ఛార్జ్ చేస్తే మరుసటి రోజు పూర్తిగా సిద్ధంగా ఉంటుంది. కంపెనీ దీనికి 6.7 kW motor తో రూపొందించింది. ఇది గరిష్టంగా 26 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. దీని టాప్ స్పీడ్ వచ్చేసి గంటకు 90 కిలోమీటర్లు. 0 నుంచి 40 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 3.9 సెకండ్లలో అందుకుంటుంది. అంతేకాదు, వినియోగదారుల కోసం కంపెనీ 5 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్ల వారంటీని అందిస్తోంది. ఇండి ఈవీలో Indic colour LCD display, safety riding కోసం side stand cut off, parking కోసం రివర్స్ అసిస్ట్, మోటార్ కు రక్షణ కల్పించే క్రాష్ గార్డులు, ఇంకా సౌకర్యవంతమైన 90 డిగ్రీ వాల్ స్టెమ్లు, 2 USB charging పోర్ట్లు లాంటి ఫీచర్స్ దీనిలో ఉన్నాయి. ఈవీ రంగంలో వినియోగదారుల రోజువారీ అవసరాలకు సరిపోయేలా రూపొందించబడిన ఇండి టెక్నాలజీ పనితీరు పరంగా బెస్ట్ మోడల్ గా నిలవగలదు.